వెల్కమ్ టు వైల్డ్ రూల్స్ ఇక గేమ్ చేంజర్ అభిమానులకి బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు ఎందుకంటే గేమ్ గేమ్ మూవీ రిలీజ్ ఈ పైన కావాలని నెగిటివ్ టాక్ అయితే తీసుకొస్తున్నారు అయితే గేమ్ చేంజర్ మీద కుట్ర నడుస్తుందని అయితే చెప్పుకొస్తున్నారు సో ఇందులో ఎంత న్యూస్ ఉంది ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు సార్ని అడిగి తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే అండి సార్ చెప్పండి ఏంటి గేమ్ చేంజర్ మూవీ ఇంకా రిలీజ్ కాలేదు అలాంటిది గేమ్ చేంజర్ పైన సో అంటే బ్యాడ్ కామెంట్స్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఏం చెప్తారు గేమ్ చేంజర్ మీద కుట్ర ఏమైనా జరుగుతుందంటారా యాక్చువల్ గా ఇంకా రెండు మూడు గంటల్లో స్ట్రీమింగ్ కాబోతుంది రిలీజ్ కాబోతుంది సినిమా జనరల్ గా ఈ మధ్య కాలంలో ఏంటి అంటే సినిమా మీద రిలీజ్ కు ముందే నెగటివ్ టాస్ లేదా రూమర్స్ క్రియేట్ చేయడం అనేది బాగా జరుగుతూ ఉంది ముఖ్యంగా ఏంటంటే సోషల్ ప్లాట్ఫామ్ మీద జరుగుతూ ఉంది ఇంకా ఒక స్పష్టంగా చెప్పాలి అంటే ట్రోలింగ్ జరుగుతూ ఉంటుంది ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో కొంచెం కమ్యూనిటీ ఐకనామిక్ స్ట్రాంగ్ గా ఉంటాయి దీంట్లో అంత ఈజీగా ఆ ఫేక్ రాయడానికి వీలు ఉండదు దాంతోపాటు ఈ టెక్స్ట్ బేస్డ్ ఉన్నటువంటి జార్నల్స్ అంటే వెబ్సైట్స్ అని చెప్పి వెబ్ జర్నల్ లో నెగిటివ్ గా రాయడం ఇట్లా జరుగుతూ ఉంది ఈ మధ్య కాలంలో తరచుగా అది కూడా ఏంటంటే తన వ్యక్తిగత అభిప్రాయాలని సినిమాలకు రుద్దడం ఒక హీరో మీద ఉన్నటువంటి వ్యక్తిగత అభిప్రాయాన్ని ఆ సినిమాకు అందగట్టడం ఆ కు ఆ హీరోకు ఆ సినిమా ప్రొడ్యూసర్ కు ఉన్నటువంటి వ్యక్తిగత వీళ్ళ దేశాన్ని యాడ్ చేయడంతో పాటు ఇంకా ఈ అభిమానుల పేరు మీద కూడా కొంత జరుగుతా ఉంది ఈ అభిమానులు కూడా తమ హీరోని హైలైట్ చేసుకునే ఉద్దేశంలో ఈ మిగతా హీరోలని డిగ్రేడ్ చేయడం అనేది తరచూ జరుగుతూ ఉంది వాస్తవానికి హీరోలు అందరూ కూడా మంచి ఫ్రెండ్లీగా కలిసి స్టేజీలు పంచుకుంటూ వేడుకలు పంచుకుంటూ వాళ్ళింటి ఫంక్షన్ కు వీళ్ళు వీళ్ళింటి ఫంక్షన్ వాళ్ళు ఈవినింగ్ కాగానే అందరూ కూడా అవ్వడానికి ఏదో క్లబ్ లో కలుసుకుంటూ హాయిగా ఫ్రెండ్లీగా ఉంటున్నారే కానీ ఎటు వచ్చి ఈ అభిమానుల పేరు మీద ఈ దాష్టికం జరుగుతా ఉంది దీన్ని నిజంగా కూడా దీనికి అడ్డుకట్ట వేయాల్సింది దీనికి ఒక గేమ్ చేంజరే కాదు రేపు మహేష్ బాబు సినిమా రేపు అల్లు సినిమా ఎవరిదైనా సరే ఇట్లాగే జరుగుతా ఉంది ఇది మంచి పరిణామం అయితే కాదండి ఖచ్చితంగా గేమ్ చేంజర్ మీద రిలీజ్ ముందేనే చాలా కుట్రలు జరుగుతా ఉన్నాయని కూడా వార్తలు వింటా ఉన్నాం జనరల్ గా ఏంటంటే సినిమా భారీ అంచనాలతో వీళ్ళు హైక్ చేసుకోవాలని ఒకవైపు సినిమాల్లో ఉన్నది లేదా లేనిదో ఏదో రకంగా వాళ్ళు రకరకాల ప్రోమోలు టీజర్లు బీమ్స్ అంటే రకరకాలు రిలీజ్ చేస్తూ పోస్టర్ రిలీజ్ చేస్తూ సినిమా ఓపెనింగ్ నుంచి సినిమా రిలీజ్ వరకు అంటే సుమారు రెండు రెండు సంవత్సరాలు అంటే ఒక ఆరు వందల ఏడు వందల రోజులు దాన్ని హైపునట్లు గ్రిప్ గా పెట్టుకొని మార్కెటింగ్ చేసుకోవాలని వాళ్ళు వ్యూహాత్మకమైన వ్యూహాలు పండుతుండే ఒక వేపు పండుతూ ఉంటాయి దాన్ని ఎప్పటికప్పుడు దాన్ని డిగ్రేడ్ చేయడానికి ఇట్లాంటి రూమర్స్ క్రియేట్ అవుతా ఉంటాయి ట్రోల్స్ వస్తా ఉన్నాయి గేమ్ చేంజర్ రేపు మార్నింగ్ రిలీజ్ కాబట్టి ఈ పీక్ అవర్స్ లో ఇంకా ఎక్కువ అయిపోయింది ఇకపోతే పని పాట లేనిటువంటి కొంతమంది సోషల్ ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ మీద కామెంట్ చేయడంతో పాటు ఉమేష్ చావుందర్ అని చెప్పేసి ఒక దుబాయ్ లో కూర్చొని ఉండేటువంటి ఒక అన్మెచ్యూరిటీ అన్ప్రొఫెషనల్ జర్నలిస్ట్ అని చెప్పొచ్చు అసలు జర్నలిస్టే కాదని చెప్పలేని అతడు తరచూ నోటికొచ్చిన కూతలు నోటికొచ్చిన రాతలు రాస్తా ఉన్నాడు అతడు కూడా దీని గురించి ఏదో కామెంట్ చేసినట్టుగా మనం చూస్తా ఉన్నాం నిజంగా సిగ్గుచే ఆయన ఒక సెన్సార్ బోర్డు మెంబర్ అని చెప్తా ఉంటారు సెన్సార్ బోర్డు అనేవారు ఏదో కూడా తన అభిప్రాయాన్ని సినిమాలో చూసింది బయట చెప్పడానికి వీలు లేదు దట్ ఈస్ ద రోల్ ఎవరు అనుమతించారు అసలు సినిమానే ఒకటి సినిమాని ఎవరు అనుమతించారు ఎవరు ప్రివ్యూ చూశారని కూడా అంటే సెన్సార్ బోర్డు కమిటీ ఉంటుంది ఐదుగురు ఆరుగురు ఉంటారు ఏ కమిటీ చూశారని కూడా చెప్పడానికి వీలు లేనిటువంటి విధానం కానీ వాడు యూజర్స్ అందించుకుంటే అట్లా సినిమాను చూసినా అని చెప్పి చూశాడో చూడదు కూడా తెలియదు కామెంట్ చేయడం నిజంగా సిగ్గు ఓకే సార్ అయితే ఇప్పుడు సినిమా కూడా బజ్ లేదంటూ చెప్పుకొస్తున్నారు అది ఎంతవరకు నిజం సార్ నిజంగానే సినిమాకి బజ్ లేదంటారా వాస్ అది ఫులిష్ ఆలోచన అండి ఎందుకంటే క్వశ్చన్ ఫులిష్ అని అనను బస్సు లేకపోవచ్చు మా సో వాటి ఉన్న సినిమా ఐదు రోజుల తర్వాత పీకప్ పట్టుకుంటే నా భూసు నా భవిష్యత్తు ఇప్పుడు సుమారు ఫిఫ్టీ ఇయర్స్ మేబీ సో కాల్డ్ నియర్లీ ఫిఫ్టీ ఇయర్స్ కావస్తా ఉంది మరి అది రికార్డు వందల కొద్ది ఈ రోజుకు తెలుగు చిత్ర స్త్రీమే కాదు ప్రపంచ సినిమాని శాసిస్తే ఈ రోజు కూడా శంకరాభరణం అనేది అట్లా సో చెప్పుకుంటూ పోతే కోకోలలు ఉన్నాయి జస్ట్ ఇదొక సైకాలజీ ఫీల్డింగ్ మాత్రమే చదువుకునే పిల్లలకు ఇప్పుడు అదేదో ఒక ప్రైవేట్ కాలేజీల ఒకటో ర్యాంక్ రెండో ర్యాంక్ రాకపోతే మా అబ్బాయి ఫెయిల్ అయిందా అనుకునే ఆలోచనలకు ఎట్లా వచ్చాయో ఈ సినిమాకు అంటే ఒక సైకాలజీ డిజార్డర్ గానే వస్తుంది తప్పించి బజ్ ఉన్నా నష్టం లేదు బజ్ లేకుండా నష్టం లేదు సినిమాలో నిజంగా సత్తా ఉంటే మాత్రం ఎవరు అరిచేసి అడ్డం పెట్టినా ఎన్ని అడ్డం పెట్టినా సినిమా విజయం అంతా అవుతుంది ఒకవేళ ఏం కుట్రలు జరిగినా విజయం నష్టపోయేట్టు ఉండదు తాత్కాలికంగా శునకానందం కోసం అట్లాంటి రూమర్స్ క్రియేట్ చేస్తుంటారు ఆ రో బజ్ ఉందా లేదా అనేది బజ్జు ఉన్నది కాబట్టే కదా సినిమాకి అంత క్రేజ్ అంత అంత పెద్ద హీరోకు అంత బడ్జెట్ బడ్జెట్ లేదే ఆ హీరోకు మార్కెట్ లేకపోతే అంత పెద్ద బడ్జెట్ నాలుగు వందలు వందల కోట్ల సినిమా చేయాలి దేశాలకు ఆ బజ్ ఉంది ఆ ఉంది ఆ స్టోరీకి ఉంది తర్వాత కొన్ని విషయాల్లో సినిమా చూస్తున్నప్పుడు సినిమా కథ కథనంలో విషయంలో ఎక్స్పెక్టేషన్ దూరంగా ఉన్నప్పుడు లేదా స్క్రీన్ లో కొంచెం ఏమన్నా అసహనం ఉన్నప్పుడు సినిమాలు ఫ్లాప్ అవుతా ఉంటాయి అంత మాత్రం హీరో రాంగ్ అనో డైరెక్టర్ ఫెయిల్ అనో చెప్పడానికి వీలు లేదు రకంగా ఎక్స్పెక్టెంట్ లో ఫెయిల్ అయిందని చెప్పి ఆయన సినిమా చూడక ముందు ఆలోచించడం అనేది ఇది ఓవర్ నాలెడ్జ్ అక్క తెలివి అనే చెప్పాలి సినిమా కన్నా ముందే బాగలేదట సినిమా అట్లా ఉందట ఎవడో చెప్తే ఆ రివ్యూలు చూసి సినిమా చూడాలంటే ఈ భావదారిద్ర్యం నుంచి వదులుకుంటే తప్పించి ఖచ్చితంగా మనం చూస్తూ ఉంటాం కొన్ని సందర్భంలో ఆ కామెంట్ చూసి కూడా సినిమాలు చూసే దరిద్రులు ఉన్నారు ఈ రోజు వాళ్ళు ఇష్టం వచ్చిన కామెంట్ చేస్తుంటారు అంతవరకు సినిమా పోతే బాగుండకపోవచ్చు బాగలేదంటే బాగుండవచ్చు ఎవరు గ్యారంటీ వదులుతారు సో ఇట్లాంటి వాటిని నమ్మాలి అనే ఆలోచన తత్వాన్ని మనం వదులుకుంటే రూమర్స్ క్రియేట్ వారు చేసేవారు కూడా రూమర్స్ క్రియేట్ చేయాలి ఎస్ సార్ అయితే అసలు దీని వెనక అసలు ఎవరైనా ఉన్నారంటారా ఎవరైనా కావాలని ఇదంతా చేపిస్తున్నారంటే ఏం చెప్తారు సార్ అయితే దీని వెనుక ఎవరైనా ఉన్నారంటారా అంటే ఇదంతా కావాలని ఎవరైనా దగ్గరుండి చేయిస్తున్నారంటారా ఎందుకంటే మనం చూసుకుంటే మూవీ కూడా ఇంకా రిలీజ్ కాలేదు ఇప్పటికే రివ్యూ అని చెప్పి ఒక హీరో ఒక బ్యానర్ వ్యక్తిలో చేస్తారా అని నేను నిరాధారంగా నేను ఆరోపించలేను వాస్తవానికి కూడా ఉంటారు ఎందుకుంటారు ఎందుకంటే రేపు పొద్దున ఇతను అతని సినిమా మీద రూమర్స్ క్రియేట్ చేయడం అతని సినిమాని ఏదైనా చేయాలి రాజకీయం చేయాలి వస్తే రేపు తన సినిమా కూడా ఉంటుంది కదా తన సినిమా మీద కూడా చేస్తుంది కదా నేర స్వభావం ఎప్పుడో నేరస్తు నేర ప్రపంచంలో నెట్టేస్తుంది కాబట్టి అన్మెచ్యూరిటీ ఎవరూ చెయ్యరు కాకపోతే వాళ్ళ పేరు మీదనో వాళ్ళ అభిమానులు అంటే వాళ్ళ పేరు మీద ఎవరు ఒక అన్మెచురిటీ అంటే క్రమశిక్షణ లేనటువంటి అభిమానులని చెప్పొచ్చు బాధ్యత లేనటువంటి అని చెప్పొచ్చు వాళ్ళు చేస్తా ఉంటారు లేదా శునకానందం కోసం కొందరు చేస్తా ఉంటారు అట్లాంటి వాళ్ళని మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు దాన్ని విని వదిలేస్తున్నా బాగుంటుంది ఓకే వ్యూస్ అంటే ఇప్పుడు యూట్యూబ్ లో కావచ్చు ఇన్స్టాలో అలానే ఫేస్బుక్ లో వ్యూస్ కోసమే ఇట్లా చేస్తున్నారంటారా అయితే మొత్తానికి ఖచ్చితంగా అది వ్యూస్ కోసం సెల్ఫ్ స్టడీ రాక్షస ఆనందం సునకానందం కోసం చేస్తుంటారే కానీ అయితే కాదు వాటిని నమ్మకూడదు నమ్మకపోతే రేపు పొద్దున వాళ్ళు క్రియేట్ చేసే వాళ్ళు ఆ విధంగా క్రియేట్ చేయరు ఓకే మీరేం చెప్తారు సార్ ఎలా ఉంది సినిమా బస్ అంతా ఎలా ఉంది గేమ్ చేంజర్ రేపు అయితే సినిమా బజ్ అయితే చూసండి బజ్ ఉంది కాబట్టి మార్కెటింగ్ ఉంటుంది మార్కెటింగ్ కాబట్టి ఆ సినిమా రిలీజ్ సినిమా లోపల పోయి కూర్చున్న తర్వాత మనం సినిమా చూసి ఆస్వాదించి స్వయంగా కల్లారావు చూసి ఆ ఉంటేనే అప్పుడు మనం కామెంట్ చేయాలి కాని వివిధ రకాలను చూసి మనం అట్లా చేయడం అనేది ధర్మం కాదు వాస్తవం సినిమా చూసిన తర్వాతనే కామెంట్ చేయాలి బజ్ అయితే ఉందన్నమాట వాస్తవం సంక్రాంతికి ఎలాంటి సినిమాలు అయినా విజయవంతం అవుతా ఉంటాయి అట్లాంటి వాతావరణం మార్కెటింగ్ సిస్టమ్ అలా ఉంది కాబట్టి సంక్రాంతికి చాలా సినిమాలు వస్తాయి ఇది తెలుగు నాడు అనేటువంటి ఒక కల్చర్ ఖచ్చితంగా సినిమా సంక్రాంతి సినిమాలు అన్నీ కూడా విజయవంతం అవుతాయి ఖచ్చితంగా ఈ సినిమా కూడా విజయవంతం అవ్వాలని కోరుకుందాం తప్పించి ఎట్లాంటి నెగిటివ్ మనం ప్రచారం చేయకూడదు నెగిటివ్ గా ఆలోచించకూడదు అని నా రిక్వెస్ట్ సార్ సో మచ్